అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. గుంతకల్ పట్టణంలో ఈరోజు ఆరి సినిమా రిలీజ్ సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా సినిమా హీరో మన పట్టణం గ్రామీణ మన మండల గ్రామీణ ప్రాంతం నుంచి ఒక హీరోగా ఎదగడం చాలా సంతోషం. అలాగనే మిత్రుడు తిమ్మప్ప గారు మరిన్ని సినిమాలకు నిర్మాతగా వ్యవహరించి మంచి డెవలప్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. మరి హీరో ఇంకా సినిమాలు తీసి ఇంకా మంచి ఎదిగి ఈ రాష్ట్రంలో మంచి గుర్తింపు తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణము ప్రజలకు మరియు బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఆర్వి శ్రీనివాస్తో కలిసి హరి అనే సినిమాని నిర్మించాను. ఇది ప్రతి ఒక్క మనిషి చూడాల్సిన సినిమా. ప్రతి ఒక్కరూ వాళ్ళలోని శత్రువులను గుర్తించి వాటిని అదుపులో పెట్టుకొని ఒక మంచి జీవితాన్ని అనుభవించాలనే ఉద్దేశంతో ఈ సినిమాను తీయడం జరిగింది. ఇందులో కోపము, అసూయ ఇలాంటి వాటితో మనుషులు ఎలా చెడు వ్యసనాలకు లో అవుతారు లో లోనవుతారు, వాళ్ళు జీవితాలు ఎలా పాడైపోతాయి, వాటి నుంచి మనం ఎలా బయటపడాలి అనే దాని గురించి తీసిన సినిమా ఇది. ఇందులోన మా అబ్బాయి సూర్య పురిమెట్ల నటించాడు. మీరందరూ మా అబ్బాయిని ఆస్వాదించాలని కోరుకుంటూ నమస్తే.
ఎలా ఫీల్ అవుతున్నారు మీ అబ్బాయి సినిమా నటించాలని?
ఎలా ఫీల్ అవుతున్నారు?
మా అబ్బాయి ఈ సినిమాలో నటించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఒక గ్రామీణ ప్రాంతం నుంచి, గ్రామీణ ప్రాంతమైన అమీన్పల్లి మాది, గుంతకల్ మండలం అమీన్పల్లి మాది. అక్కడి నుంచి ఒక సినిమా హీరో మా అబ్బాయి అవుతున్నందుకు చాలా గర్వంగా ఉంది నాకు. మరిన్ని ఇదే ప్రోత్సాహంతో మరిన్ని సినిమాలు తీయడానికి ప్రయత్నిస్తాను. ఈ ప్రస్తుతము ఈ సమాజంలో చాలా దిగజారిపోతుంది సమాజము. ప్రతి ఒక్కరిలోనూ అసూయ, ద్వేషము, కోపం అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. అవి ఇంకా పెరిగితే సమాజానికి తీవ్ర నష్టం కలుగుతున్న ఉద్దేశంతో ఓకే ప్రజల్లో చైతన్యం తీ చైతన్యం తీసుకురావడానికి హరి సినిమాని దాన్ని నిర్మించాము. ఇందులో అరిషడ్ వర్గాలు అనేటివి మనలో ఉన్న అంతర్గత శత్రువులు, కోపము, అసూయ, కామము ఇలాంటివి. ఇవి మన జీవితాలను పాడు చేస్తాయి. ఇవి మనకు మనకు తెలియవు, మన లోపల ఉంటాయి. మనకు తెలియకోకుండా మనల్ని, మన జీవితాల్ని నాశనం చేస్తూ ఉంటాయి. మన కంట్రోల్లో ఉండవు అవి. అందువల్ల మనం ఇలా పాడైపోతున్నాం. వీటి నుంచి బయటకు వచ్చి వాటిని తెలుసుకొని వాటిని అదుపులో పెట్టుకొని ఒక మార్పు తేవాలనే ఉద్దేశంతో ఈ సినిమాని నిర్మించడం జరిగింది.